Accused Anandarao మీద ఫిర్యాది మిస్ రాధ ఇతను తన్ను బలాత్కరించబోయినాడని, తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది. కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.
Yes, you can proceed.
Thank you sir. Mister Anandarao, ఫిర్యాది miss Radha మీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది.
ఓహో, సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదూ?
అవును.
Objection your honour, that is a leading question.
Objection sustained. Yes, proceed.
Mister Anandarao, పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి.
ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు. నా స్నేహితుడికి రైల్వే స్టేషన్లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను. హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాధ కనిపించింది. ఏమిటి ఇలా వచ్చావన్నాను. తన కోరిక తీర్చకపోతే, తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది. ఛీ, నీకు సిగ్గులేదా, బయటికి నడువన్నాను. అంతే, తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది.
That's all your honour.
Your honour, let me examine the accused.
Yes, proceed.
మీ పేరు?
ఆనందరావు.
గుడ్, అందమైన పేరు. ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి. పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్ళారు.
అవును.
మీ స్నేహితుడి పేరు?
Arunagiri Prasad.
Very good, ఇది అంతకంటే అందమైన పేరు. ఏ ట్రైన్కి పంపించి వచ్చారు?
Hyderabad express.
Hyderabad express. Very good. మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి.
Of course, is a millionaire.
అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి.
ఎస్.
మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక కారులో?
చిన్నగా ఇంటికే వచ్చాను. ఎస్.
కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది?
మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టి ఉండొచ్చు.
That's all right. పోనీ ఇరవై నిమిషాలు అనుకుందాం, ఓకే.
ఎస్.
తిన్నగా ఇంటికి వెళ్ళి మీరు హాల్లో లైట్ వేశారు.
అవును.
ఆ లైట్ వెలుగులో మిస్ రాధాని మీరు చూచారు.
Yes.
Your honour, Hyderabad express ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. ఆ పదహారవ తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అరుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారెవరూ ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు. Your honour, Anandarao గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు. ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు. మరి పట్టపగలే ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి. పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రెస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి electricity board repairs and maintenance department వారు సిద్ధంగా ఉన్నారు.
ఆనందరావు గారు లైట్ వేసామంటారు, డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే your honour, Anandarao చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజం కాదు. అరిటాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్లి అరిటాకు మీద పడ్డా జరిగే నష్టం అరిటాకుకి. ఆ అరిటాకు లాంటిదే ఆడదాని జీవితం. ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కానీ ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు. ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీన కృత్యాలకు బలైన ఎందరో అబల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు. ఈ ఆనందరావు లాంటి చీడ పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి.
ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది. కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి I P C three fifty four section క్రింద మూడు నెలల జైలు శిక్ష, రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది.
సక్సెస్, మనకి గ్రాండ్ సక్సెస్.
నిజంగానా? I'm very happy.
అవునమ్మా, మన వాదనతో పీపీకి మతిపోయింది, జడ్జికి మాట పోయింది, అవతల పార్టీ ఓడిపోయింది. రామయ్య రామయ్య
రామయ్య, అన్నయ్య తన మొదటి కేసులో గెలిచాడు.
స్వీట్.
చాలా సంతోషం బాబు. నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది బాబు.
రామయ్య, ఈ కేసు గెలవటానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? కళకళ్లాడే ఫేస్తో మా పద్మ నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు శకునం రావడం. అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి.
అబ్బా, చీర చాలా బాగుందన్నయ్య.
అమ్మా, నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకోసారి.
Thank you అన్నయ్య, thank you. అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను.
ఏమిటి?
రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది.
అయితే రేపు డాడీ వస్తున్నారన్నమాట.
అవునన్నయ్య, లండన్ ట్రిప్ ముగించుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్కి వస్తున్నాను ఫోన్ చేశారు.
రేపు వస్తారు, మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు. ఏమిటో ఈ వ్యాపారం పనులు, విమాన ప్రయాణాలు లేనిదే డాడీకి ఏమీ తోచదు. డాడ్, ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే సాగింది. ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా?
ఎస్ డాడీ, పది రోజులైంది. పెద్ద బజారులో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశాను. నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు నిన్న కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను. అందరూ ఆశ్చర్యపోయారు.
ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి, గెలవటం గొప్ప విశేషం ఏం కాదు. రాజా, ఒక్క కేసు గెలవడం కాదు, నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి. నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి. That is my wish and ambition.
Daddy, బ్రేక్ఫాస్ట్కి వస్తారా?
ఇప్పుడే కాదు, you carry on.
రామయ్య,
ఏమిటి పెద్ద అయ్యగారు?
ఇదిగో నీకు వంద రూపాయల బహుమానం, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకో.
అయ్యగారు,
నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా. ఎందుకో తెలుసా? నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు. I'm very proud of him.
కూటి కోసం కోటి విద్యలు. ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి. ఈ దొంగరాముడు బ్రతికింతేనా?
బాబాయ్, డ్యూటీ టైం అయింది, తొందరగా బయలుదేరకపోతే గిరాకీలు తగలవు.
తొందరపడకమ్మా, జనాన్ని మోసం చేయడానికి మనం ఒక కొత్త వ్యాపారం కనిపెట్టాంగా. ఉండు మరి. ఇదిగో ఈ గుమ్మడికాయ.
అమ్మో, అదైతే పది నెలల కడుపులో ఉంటుంది.
ఓహో, అది సరే. ఇది
ఆ అదైతే ఓకే, త్వరగా రా. మంచి గిరాకీలాగుంది. అయ్యో కారాపడు బాబు, కారాపడు బాబు.
ఏమిటమ్మా, ఏం కావాలి?
అమ్మా, నిండు నెలల మనిషిని బాబు. అబ్బా, హాస్పిటల్ నుంచి వస్తున్నాను. రెండు మైళ్ళ అవతల మా అయ్య నా కోసం కాసుకుని ఉంటాడు.
ఓహో,
అక్కడికి తీసుకెళ్ళండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగేనమ్మా, రా ముందు కూర్చో.
అబ్బా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా, అయ్యో
ఏమిటి అలా కడుపు పట్టుకుంటున్నావు?
జారిపోతుందేమోనని. అదే బాబు, నేను జారి పడితే లోనున్న బిడ్డకి దెబ్బ తగలకుండా.
ఎన్నో నెల?
ఇది జనవరి కదా బాబు, అంటే ఒకటో నెల.
ఏమిటి, ఒక్క నెలకు అంత కడుపా?
ఈ కడుపా? కడుపుకి తొమ్మిది నెలలు బాబు. మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు. ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలల కడుపే బాబు.
అది సరే, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఇదిగో ఇట్టా కడుపు చేస్తుంటాడు, ఆ పైన దేశాల పట్టు తిరుగుతుంటాడు. మొదనష్టపోడు.
ఎందుకైనా అలా తిడతావు? చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డను కను.
గుమ్మడి పండు అంటున్నారు, మీకెలా తెలుసు?
చూస్తుంటే తెలవడల్లా. ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డను కను.
ఆ కంటాను బాబు, కంటాను. అదిగో ఆ పక్కన ఆపండి, మా అయ్య అక్కడున్నాడు.
ఓకే,
ఇక్కడే ఇక్కడే. అయ్యా
అమ్మా సీత, నా తల్లే.
అయ్యా, ఈయనయ్యా, ఈ మనిషే.
ఏం బాబు, నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా?
అమ్మా,
నేనేనండి.
బాబు నాయనా, ఇలా రండి బాబు, రండి బాబు, వినండి బాబు. నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చిన పెద్ద మనిషి ఈయనేనంట. ఈ ఘనకార్యం చేసింది కూడా ఈయనేనంట. అయ్యో,
ఇందులో ఘనకార్యం ఏముందండి? ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను.
వింటున్నారా బాబు, వింటున్నారా? అందరూ చేసే పనే నేను చేశానని నదులు బెదురు లేకుండా అంటున్నాడు. అమ్మో నాయనో బాబు,
నన్ను నీ దగ్గర వదిలేసి తన దారిని తను పోతానంటున్నాడయ్యా.
అవునండి, మీ అమ్మాయిని మీకు అప్పగించాను, ఇక పోతాను.
అయ్యో అయ్యో అయ్యో, అదేమిటయ్యా, దాని మొహం చూస్తే జాలి కలగడం లే, దాని కడుపు చూస్తే నీ గుండె బద్దలవడం లే. పురిటి ఖర్చులకైనా ఒక ఐదు వందల రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని అనిపించట్లేదు నీకు?
ఒక వెయ్యైనా
ఇదేమిటండి, నాకేంటి అవసరం, నేను ఎందుకు ఇవ్వాలి?
వింటున్నారా బాబు, వింటున్నారా? దాన్ని ఎంతవరకు తీసుకొచ్చింది తానేనంటున్నాడు, ఈ ఘనకార్యం చేసింది కూడా తానేనంటున్నాడు, ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతానంటున్నాడు. పురిటి ఖర్చులు కూడా ఏమి ఇవ్వనంట బాబు. దీన్ని తల్లించేసిన ఇతరు కనీసం పురిటి ఖర్చులుగానే ఇవ్వాలా లేదా నాయన?
ఆ అందరూ ఒక నిమిషం ఆగండి. ఇది అమ్మాయి కడుపు కథ. అది సరే, కడుపు బుల్లే, మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం?
ఏడాది క్రితం.
అప్పుడు నేనేమన్నాను?
నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు.
అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా? నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం నీ అదృష్టం అన్నా.
పోలీస్ ఆఫీసరా? అయ్యయ్యో అమ్మా,
అవును, రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్. పాపం కడుపుతో ఉన్న నిన్ను వదిలిపెట్టి నేను తప్పు చేస్తానా? మావయ్య, ఒక్క పురిటి ఖర్చులేమిటి, అన్ని ఖర్చులు నేనే భరిస్తా. నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా. పదండి కారెక్కుదురు గాని.
పువ్వుల్లోను కాయల్లోను నన్ను పెట్టదు బాబు, నా బతికేదో నన్ను బతకనివ్వండి బాబు.
అయ్యా, అయ్యయ్యో అయ్యా,
ఆహా, పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది. ఏ ఏ ఏ కడుపులే.
బాబోయ్ నన్ను వదులు.
కూటి కోసం కోటి విద్యలు.
అన్నయ్య, రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి.
ఏం పద్మ?
డాడీని అడిగా డబ్బులు తెచ్చిపెట్టు.
ఏ డాడీ నువ్వే అడగొచ్చుగా.
అమ్మో, ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దడా వణుకు, ఇంక డబ్బులు అడగాలంటే.
ఏ డాడీని చూస్తే ఎందుకమ్మా అంత భయం? ఆయన ఏమన్నా పులా సింహమా?
ప్లీజ్ అన్నయ్య, నువ్వు అడిగి తెచ్చిపెట్టు ప్లీజ్.
గారాల చెల్లెలు మారాన్ చేస్తూ ఉంటే తప్పుతుందా? ఓకే, ఆ పులి ఎక్కడుందమ్మా?
What what the bloody hell you are talking? వాడు అమ్మకానికి ఒప్పుకోలేదా? కావాలంటే ఒక లక్ష రూపాయలు ఎక్కువ పెట్టు. లక్ష కాదు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలైనా సరే వాడు మొహానికి కొట్టు. I don't care for money, understand? Yes yes.
What daddy, business లో ఏమైనా సమస్య వచ్చిందా?
సమస్య లేకుండా బిజినెస్ ఉండదు కానీ
ఏ సమస్య అయినా మీరు డబ్బుతో పరిష్కారం చేస్తారు డాడీ.
అఫ్ కోర్స్ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు నా ఉద్దేశం. ఎంతటి వాడినైనా డబ్బుతో తల ఉంచుకునేట్టు చేయొచ్చు నా అభిప్రాయం.
Exactly correct. ఈ సంగతే నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను. ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్ కి తలకు రెండు వందలు ఇస్తున్నారట. ముష్టి రెండు వందలు ఏమిటమ్మా, డాడీ అడిగితే ఐదు వందలు ఇస్తారు, ఈ డబ్బుతో అందరూ నీ ముందు తలంచుతారు అని చెప్పారు.
You're right.
ఈ శశిభూషణ్ రావు పిల్లలు అందరికంటే ఎప్పుడు ఉన్నతమైన స్థానంలోనే ఉండాలి. ఇదిగో ఈ చెక్కు తీసుకెళ్ళి పద్మకిచ్చి ఫిలప్ చేసుకోండి.
Thank you daddy.
ఏమి పద్మ, ఇవాళ కాలేజీ అయ్యాక మనందరం కలిసి పిక్చర్కి వెళ్దామే. అవునే పద్మ, కొత్త ఇంగ్లీష్ పిక్చర్ రిలీజ్ అయింది, వెళ్దామే.
సారీ ఏ, ఇవాళ పిక్చర్ ప్రోగ్రామ్ కుదరదు.
అర్థమైందే, నువ్వు వాళ్ళ పిక్చర్కి రానన్నావంటే నీ బాయ్ ఫ్రెండ్ కిషోర్ది మ్యూజిక్ ప్రోగ్రామ్ ఉండుంటుంది. కిషోర్ ఒక బాయ్ ఫ్రెండే కాదు, అమ్మాయి గారి మనసు దోచుకున్నా.
చాలే, మీ అధిక ప్రసంగం ఆపితే మిమ్మల్ని కూడా నా ఖర్చుతో ప్రోగ్రామ్ తీసుకెళ్తాను.